అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము ప్రతి సోమవారం జరిగేటువంటి పత్తికొండ ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది. ఎద్దుల మార్కెట్లోనే టాప్ రేట్ ఈరోజు మీకు చూపించబోతున్నాను. మరి చాలా హెవీ ప్రైస్ అయినటువంటి ఈరోజు 1,80,000 చిల్లర దాకా వెళ్ళిపోయినటువంటి జత ఈ జత. మరి ఎవరు ఇచ్చారు, ఎవరు తీసుకున్నారని అయితే ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. మరి సైజులు కూడా చూసుకోవచ్చు, ఏమాత్రం సైజు ఉన్నాయనేది.
నింగను చాలా
బరే బర్రే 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 ఓడి మాగా
తెస్తా తెస్తాననే తాళం
ఉప్పంతరాలే సామాన్లు
తాళం
బిచ్ కట్ కట్.
పెట్టనా తాళ పెట్టు.
180. సరేనా?
ఇంకా పారు ಯಾರನ್ನ ಒಬ್ರು మాట్లాడప్ప. ఇక్కడ చూడు, ఇక్కడే ఉండి ఎవరు? అవురా అబ్బా, యారో ఒಬ್ರು ఇల్పన అన్నా నమస్తే. ఇంక నోడు ఇంక నమస్కారం.
నమస్తేనా?
ఎక్కడి నుంచి వచ్చారు?
బగనాలు
బద్నహాల్ నుంచి వచ్చారు. ఇవి తీసేసుకున్నారా?
తీసేసుకున్నాం మనం.
ఎంత తీసేసుకున్నారు?
180,
1.80. ఊరు పోనీ ఎంత అవుతాయి ఖర్చులు మీకు?
3000 అవుతుంది. 185 పడుతుంది మనం.
85 పడుతుందా? ఓకే. ఫస్ట్ ఎంత చెప్పారు మీకు బేరం వీటిని?
210.
2.10 చెప్పారు. మరి ఎవరికైనా ఇంకా రీజనబుల్ అయితే ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
నేను ఫోన్ చేస్తుంటారు.
ఓకే, మీ నెంబర్ చెప్పండి.
944 0133485.
ఓకే ఓకే, మీ పేరండి?
మీరు ఆయన మలగోలి
మీరే ఎక్కడి నుంచి వచ్చారు? మూలగవల్లి నుంచి వచ్చారా? మీరే ఇచ్చారా?
మౌన్
మొదట ఎంత చెప్పారన్నారు?
210.
ఆయనకి ఇచ్చేసారా? మరి ఆయనకి ఇచ్చే మీరు ఎద్దుల గురించి ఏం చెప్తారండి మీరు?
ఎద్దులు ఆ పక్కన కట్టుకుని రెండు ఫుల్ బరాస్ ఉంటాయి.
అవునా? ఈ సైజు గల ఇంకా మీ దగ్గర దొరుకుతాయి?
ఈ సైజే మాది ఈ రోజుకి.
అవునా? రేపు ఏముంటాయంటే తెల్ల.
ఏ తెలీదు.
ఓకే, మీ నెంబర్ చెప్పండి.
9392645828.
Okay right. Okay,
పిల్లు ఉంటే కానీ చెప్పు నంబర్ తీసుకున్నాను.
రామాంజన గారికే చూడాలి ఇంకా. నాన్న నమస్తే. రామ్ బాగున్నాను. బాగా లావరేట్ అటవా కదా?
సన్నలు పెట్టేది కాదు.
ఇది కొంచెం సార్ పైన మార్కెట్లోనే పెద్ద టాప్ రేట్. ఇంకా మీరు చూశారు కదా, మీకోసం పరిచయం చేశాను. మేము కాలేజ్ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you. 19వ తారీఖు 2025లో సోమవారం చేసినటువంటి వీడియో అండి. మంచి రేట్లయితే మరి దన్న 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 దిగుతున్నాయి ధరలు పత్తికొండ మార్కెట్లో.